జిఎన్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. తమ కుటుంబాలను పోషించుకుందాం అనుకుంటే కొంతమంది టాక్సీ డ్రైవర్లు తమ పొట్టకొడుతున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణ ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్ ఎగ్గొట్టి అక్రమంగా టాక్సీ నడుపుతున్న కొంతమంది డ్రైవర్లను గురించి చర్య తీసుకోవాలంటూ శంషాబాద్ ఎయిర్పోర్టులో నిరసన వ్యక్తం చేసిన క్యాబ్ డ్రైవర్లు ఓలా, ఊబర్ టాక్సీ కార్లను నడుపుకుంటూ ప్రభుత్వాన్ని పన్నులు చెల్లిస్తున్నామంటున్నారు.
డ్రైవర్లు ఇప్పుడు అదర్ స్టేట్ డిస్టిక్ నుంచి వచ్చిన ఆటోని, ఒక జిల్లాల నుంచి వచ్చిన ఆటోనే మనకి ఇక్కడ తెలంగాణలో, తెలంగాణ కానీ హైదరాబాద్ ప్రిన్సెస్లో కానీ నడవనియరు. అటువంటి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన కార్లు వేలాదిగా వేలాది లక్షలాదిగా తిరుగుతున్నాయి. దాని మీద ఆర్టీఓ చర్యలు తీసుకోవాలని మేము మా యొక్క ముఖ్యమైన డిమాండ్ సార్. ఎందుకంటే దీ డిమాండ్ ఒకవేళ నెరవేరిందంటే దాదాపు సగం సగానికి సగం పైగా మా ప్రాబ్లం సాల్వ్ అయినట్టు. ఓకే, దీని తర్వాత మరి ముఖ్యమైన డిమాండ్ అంటే మాకు తగిన యూనిక్ ఫేర్ అనేది లేదు సార్. యూనిక్ ఫేర్ అంటే నిత్యావసరాల మీ మౌలిక సదుపాయాలను ఉద్దేశించి వాటి యొక్క పరిగణలోకి తీసుకొని మాకు యూనిక్ ఒక ఫేర్ అనేది ఒక డిసైడ్ చేయాలి సార్. దాదాపు ఒక కిలోమీటర్కి పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తున్నారు సార్. ఒక ఆరు కిలోమీటర్లు పోతే నూట ఇరవై రూపాయలు వస్తుంది సార్. నూట ఇరవై రూపాయలు వాడి కమిషన్ ఏం తీసుకుంటారు, కంప్యూటర్ కమిషన్ తీసుకుంటాడు, పెట్రోల్ ఖర్చు అయింది, వీడు ఏమేమి ఇంటికి తీసుకోవాలి, వాడు ఈఎంఐ ఏం కట్టుకోవాలి, వాడి ఇంటి అద్దెలు ఏం కట్టుకోవాలి, ఇటువంటి పరిస్థితి ఉంది సార్. ఒక ఒకవేళ airport కి వచ్చినామంటే, airport లో ఉన్నామంటే ఇక్కడ ఈ రోజు ఇప్పటిదాకా కూడా ఓడిన వాళ్ళు ఉన్నాం సార్. ఎక్సెల్ బుకింగ్లు వస్తాయి, ఎక్స్యూవీ బుకింగ్లు వస్తాయి. ఎక్స్యూవీ బుకింగ్ తీసుకోవాలని అక్కడ దాకా వెళ్ళి బయటకు వెళ్తామో లేదో వాడు క్యాన్సిల్ చేస్తుండు. క్యాన్సిల్ చేయగానే ఐడి బ్లాక్ అయిపోతుంది.